నకిలీ విత్తనాల అక్రమ రవాణా విక్రయాల్ని అడ్డుకునేందుకు జిల్లా వ్యాప్తంగా పోలీసులు, వ్యవసాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి తనిఖీలు చేపట్టారు. ఇందులో భాగంగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పలు ఫర్టిలైజర్ షాపుల్లో ఎస్పీ అఖిల్ మహాజన్ తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్టాక్ రికార్డులు పరిశీలించి నిర్వాహకులకు పలు సూచనలు చేశారు.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పెద్ద బజార్లో గల విత్తన దుకాణాల్లో పోలీసు, వ్యవసాయ శాఖల సంయుక్త ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ గతంలో నకిలీ విత్తనాలు అమ్మిన వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు. నకిలీ విత్తనాలు కలిగి ఉన్నా అమ్మిన వారిపై పీడీ యాక్టు ప్రయోగిస్తామన్నారు. రాబోవు నెల రోజులు చాలా కీలకమని, జిల్లాలో ఒక్క రైతుకు కూడా నకిలీ విత్తనాలతో మోసపోకుండా చూసే బాధ్యత అధికారులపై ఉందని అన్నారు. జిల్లాలో ఉన్న ఫర్టిలైజర్ షాప్స్, సీడ్ షాప్స్ పై నిఘా ఉంచామన్నారు. రైతులు సీడ్స్ అండ్ ఫర్టిలైజర్స్ షాప్ నుండి విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు తప్పకుండా బిల్ తీసుకోవాలని ఎస్పీ సూచించారు. ఎస్పీ వెంట వేములవాడ డీఎస్పీ నాగేంద్రచారి, సిరిసిల్ల సిఐ రఘుపతి సిబ్బంది ఉన్నారు.
కూడా జస్ట్ ఒక మనవి ఏంటి అంటే, మీకు కొన్ని కొన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బిల్ తీసుకొని లైసెన్స్ షాప్ నుండి కొన్నారు. ఎవరైనా తక్కువకి అమ్ముతున్నారు అంటే డెఫినెట్లీ మీరు కొంచెం సందేహించాలి, దానికి మీరు డౌట్ చేయాలి, మన పోలీస్కి అడగాలి, లేకపోతే మీ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు వాళ్ళకి అడగాలి. డెఫినెట్లీ ఎక్స్పైరీ కాకుండా సీడ్స్ కొనాలి, ప్యాకెట్ సీడ్స్ కొనాలి. అది పెడితే మీకు మంచి వస్తుంది. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బిల్ తీసుకోవాలి. ఈ షాప్ సెల్లర్స్కి కూడా మనం అదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. వాళ్ళు కూడా స్టాక్ ఇది మెయింటైన్ చేస్తున్నారు. మన జిల్లాలో దాదాపు ఫిఫ్టీ థౌజండ్ ఏకర్స్ ఇది ఇప్పుడు కాటన్ పండిస్తున్నారు వాళ్ళు. అది కూడా మనం will make sure that ఏం షార్టేజ్ ఎక్కడ ఉండదు. నెక్స్ట్ ఈ బీటీ త్రీ మన బ్యాండ్ ఉంది కాటన్ సీడ్ అది.
వేములవాడ రూరల్ మండల పరిధిలో గల విత్తన దుకాణాల్లో రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తనిఖీలు నిర్వహించారు. విత్తనాల రకాలు, బిల్ రసీదులు తదితర అంశాలను పరిశీలించారు. ఎవరైనా నకిలీ విత్తనాలు, నకిలీ పురుగుల మందులు అమ్ముతున్నారని సమాచారం ఉంటే డయల్ వన్ జీరో జీరోకి ఫిర్యాదు చేయాలని ఆయన సూచించారు.
రైతుల యొక్క అవసరాన్ని ఆసరా చేసుకొని నకిలీ విత్తనదారులు సప్లై చేస్తారని ఉద్దేశంతో రైతులు మోసపోకుండా ఉండడం కొరకు, అలాగే షాపులలో ఎలాంటి నకిలీ విత్తనాలు అమ్మకుండా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు పెస్టిసైడ్ షాపులలో విత్తన డీలర్ల దగ్గర మేము చెకింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర స్టాక్ రిజిస్టర్లు.